చాలామంది ఎక్కువ ఆదాయం పెంచుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తారు, కానీ ఖర్చులను నియంత్రించకపోతే ఎంత సంపాదించినా దాని ఉపయోగం ఏ.
హలో హాయ్ ఉండదు.
నమస్తే అండి, welcome back to Nenu Mee Naani. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం వచ్చేసి అనవసరపు ఖర్చులను తగ్గించుకోవడం కూడా సంపాదనతో సమానమే. అవును కదా? ఏది అవసరమైన ఖర్చు, ఏది అనవసరమైన ఖర్చు ఎలా తెలుసుకోవాలి అంటే, ఒకటి అవసరం అంటే ఆ వస్తువు ఇంట్లో లేకపోతే చాలా పనులు అక్కడితో ఆగిపోతాయి, అది తప్పకుండా అవసరం. రెండవది సౌకర్యం, మూడవది విలాసం అంటే లగ్జరీ కోసం వాడే వస్తువు. అనవసరపు ఖర్చులను తగ్గించుకోవడం కూడా సంపాదనతో సమానమే అనే మాట పూర్తిగా నిజం. చాలామంది ఎక్కువ ఆదాయం పెంచుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తారు, కానీ ఖర్చులను నియంత్రించకపోతే ఎంత సంపాదించినా దాని ఉపయోగం ఏమీ ఉండదు. ఆదాయం తక్కువగా ఉన్నా అనవసరపు ఖర్చులను నియంత్రించుకుంటే ఆర్థికంగా కుదుటపడవచ్చు. మనం చేసే ప్రతి చిన్న ఖర్చులను గమనించి అవసరం లేదని భావించిన వాటిని తొలగించడం ద్వారా పొదుపు చేయవచ్చు. నెల బడ్జెట్ను తయారు చేసి దాని ప్రకారం ఎక్కువ కాకుండా చూసుకుంటూ ఖర్చు చేయాలి. డిస్కౌంట్ల పేరుతో వచ్చే అనవసరపు వస్తువులను కొనకపోవడమే మంచిది. బయట తినడం తగ్గించి ఇంట్లో ఆరోగ్యకరమైన ఆహారాన్ని వండుకొని తినడం అలవాటు చేసుకోవాలి. ఇంట్లో అనవసరపు ఖర్చులు అనేవి మనకు తెలియకుండానే జరుగుతుంటాయి. రూమ్లో ఎవరూ లేకపోయినా ఫ్యాన్లు, లైట్లు అలాగే వదిలేయకూడదు. మనుషులు ఉన్నా లేకపోయినా టీవీ నడుస్తూనే ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు స్విచ్ ఆఫ్ చేస్తూ ఉండాలి. కొంతమంది ప్లాన్ లేకుండానే షాపింగ్ చేస్తూ ఉంటారు. అంటే అప్పటికప్పుడు అనుకొని షాపింగ్కి వెళ్తూ ఉంటారు. షాపింగ్కి వెళ్ళాల్సి వస్తే అసలు ఏం కొనాలి, ఎంత కొనాలి అనేవి లిస్ట్ రాసుకొని వెళ్ళాలి. లిస్ట్ రాసుకొని వెళ్ళడం వలన అనవసరంగా ఏది పడితే అది కొనడం తగ్గుతుంది. బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో నుండి వాటర్ బాటిల్ తీసుకెళ్లారనుకోండి, బయట నీళ్లు కొనే ఖర్చు కూడా తగ్గుతుంది. కొంతమందికి బ్రాండెడ్ పిచ్చి ఉంటుంది. అంటే ఒక డ్రెస్ కొనాలన్నా బ్రాండెడ్దే కొంటారు, షూస్ కొనాలన్నా బ్రాండెడ్ షూసే వేసుకుంటారు. అంత ఖర్చు పెట్టి కొన్నా ఒక్క సంవత్సరానికి అవి పాతవైపోయాయని మళ్ళీ మళ్ళీ బ్రాండెడ్వే కొంటూ డబ్బులను అనవసరంగా వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి అలవాటు ఉన్నవాళ్ళు అదే నాణ్యతతో ఉండే తక్కువ ధరకు లభిస్తున్న వాటిని కొనడం వల్ల డబ్బు ఆదా అవుతుంది. మరి కొంతమందికి ఫ్యాషన్ ట్రెండ్స్ పేరుతో ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. ఫ్యాషన్ పేరుతో కొత్త మోడల్ డ్రెస్సులను, షూస్ని, కాస్మెటిక్స్ అవి కొంటూ ఉంటారు. నెలలో రెండుసార్లు ఫ్యాషన్ మారితే ఫ్యాషన్కు అనుగుణంగా వీళ్ళు అవి కొనాల్సిందే. కొన్నందుకు అవి వాడతారా అంటే వాడరు.
ఇలాంటివన్నీ కూడా అనవసరపు ఖర్చులే. ఇలాంటి వాళ్లకు హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ లేకపోయినా ట్రెండ్స్కి ఏమో తక్కువ ఉండదు. వీళ్ళు ఫ్యాషన్ల పేరుతో అధికంగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఉంటారు, ఇంకొంతమంది ఏంలేండి, ఈ రోజుల్లో చాలామంది ఆడా మగ తేడా లేకుండా ఆన్లైన్ షాపింగ్లు చేస్తూ ఉంటారు. ఆ షాపింగ్లో కూడా అవసరమైనవి ఏమైనా కొంటారా అంటే అది లేదు, నచ్చిందంతా కొనేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఆన్లైన్ షాపింగ్ చేయడం మానేస్తేనే మంచిది. ఇది నేను చెప్పడానికి, మీకు వినడానికి కొంచెం కఠినంగా ఉన్నా సరే అనవసరపు ఖర్చు అనేది తగ్గుతుంది. మరి కొంతమందికి ప్రయాణాలు అంటే ఇష్టం ఉంటుంది. సంవత్సరంలో కనీసం రెండు మూడు సార్లైనా విహారయాత్రలు ప్లాన్ చేస్తూ ఉంటారు. సంవత్సరానికి ఒక్కసారి అంటే ఏమో కానీ జనవరిలో వచ్చే సంక్రాంతి సెలవులు మొదలుపెట్టి సమ్మర్ హాలిడేస్, ఆ తర్వాత దసరా సెలవులు, డిసెంబర్లో వచ్చే క్రిస్మస్ సెలవులు, వేటిని వదిలిపెట్టే అవకాశమే లేకుండా విహారయాత్రలు అంటూ అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇవే కాక పిల్లల పుట్టినరోజులు, పెద్దల పెళ్లి రోజులు అంటూ మరీ లగ్జరీగా ఖర్చు చేయకుండా ఇలాంటి ఖర్చులన్నింటినీ ఇంటి వరకే పరిమితం చేసుకుంటే సరిపోతుంది. పిల్లల మొదటి పుట్టినరోజు అంటే ఓకే, అందులో కూడా బాబు మొదటి పుట్టినరోజు గ్రాండ్గా చేయకపోతే ఎలా అని చెప్పేసి అప్పు చేసి మరీ పుట్టినరోజులు చేసుకునేవారున్నారు. అప్పు చేసి వేడుకలు చేయడం అవసరమా చెప్పండి? ఆడపిల్ల పెళ్ళి అంటే అంతో ఇంతో అప్పు చేసినా ఒక అర్థం ఉంటుంది. కానీ మొదటి పుట్టినరోజు కని అప్పు చేయడం ఏమిటండి ఇది? మీరు అనుకోవచ్చు, మొదటి పుట్టినరోజు గ్రాండ్గా చేయకుండా ఆ డబ్బులను కూడా పొదుపు చేసి ఏం చెయ్యాలి, పిల్లల అచ్చట ముచ్చట తీర్చుకోవద్దా అని. పిల్లల అచ్చట ముచ్చట తీర్చుకోవచ్చు, అది ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. కొన్ని అనవసరపు అలవాట్లు మార్చుకుంటే ప్రతి నెల అదనంగా పొదుపు చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.